జీపీఎస్ చాలా ప్రాముఖ్యమైన విషయాన్ని మనం విన్నాం. చెప్పబడిన ఈ మాటల్లో మీరందరూ రాసుకున్నారు అనుకుంటున్నాను. రాసుకున్నారమ్మా, రాసుకోలేదా? మీ అందరికీ నోట్ బుక్స్లు ఇచ్చాను. మీ అందరికీ పెన్నులు కూడా ఇచ్చాము. మీరందరూ రాసుకున్నారని నేను అనుకుంటున్నాను. ఇంకా ఎవరికైనా పెన్నులు నోట్బుక్లు లేకపోతే చెప్పండి, తీసుకొని రాయండి. మీకు చాలా ప్రాముఖ్యమైన విషయాలు ఇవన్నీ ఎందుకు రాసుకోమని చెప్తున్నావు చెప్పండి అమ్మ? రాసుకోండి, ఏం చెప్పామో రాసుకోండి అని ఎందుకు చెప్తున్నావు చెప్పండి? దేనికమ్మ రాసుకునేది? ఆ నోట్బుక్, కింది నోట్బుక్ ఎందుకు రాసుకోమని చెప్తున్నాను చెప్పండి? దేనికమ్మా చెప్పండి, చెప్పండి, దేనికోసం రాసుకోమని ఎందుకు చెప్తున్నా? గుర్తుంచుకోవటానికా? జ్ఞాపకం చేసుకోవటానికి, గుర్తుంచుకోవటానికి, చూసుకోవటానికి, ఇంకా అన్న అడిగితే చెప్పటానికి, దానికోసమేనా? మనము మరొకరికి ఆ విషయాన్ని చెప్పటానికి. అర్థమవుతుందా మీకు? ఇక్కడది ఇక్కడ విన్నది మన మనమే ఉంచుకున్నాం అనుకోండి. నువ్వు విన్నావు, రాసుకున్నావు, ధ్యానించావు. ధ్యానించితే మనం ఏం చేస్తామంటే మరొకరికి చెప్తాం. అసలు మనం రాసుకోవటం లేదు సరిగ్గా. వాస్తవంగా ఎనిమిది పాయింట్లు చెప్పాడు. నే ఎందుకంటే చెప్పి నేను రాసుకుంటే చెప్పాలి, లేకుంటే చెప్పకూడదు. నేను అన్నీ రాసుకున్నా, రాసుకుంటే వందనాలు. ఎందుకంటే అన్న చెప్పిన ప్రతిదీ కూడా నేను ఒక సబ్జెక్టుగా తయారు చేసి మరొక చోట నేను దాన్ని వాడటానికి ప్రయత్నం చేస్తాను. చాలా మంచి వర్తమానాలు. ఆయన ఎంత కష్టపడతాడో నాకు తెలియదు, కానీ ఆ ప్రతిదీ పాయింట్ పాయింట్ చాలా చక్కగా అన్న మాట్లాడతాడు. ఇంత చక్కటి సమాచారాన్ని ఆ సందర్భానుకూలంగా మనకు అందించిన అన్నగారికి మనందరి తరఫున ప్రత్యేకమైన వందనాలు చెల్లిస్తూ ఉన్నాం.
చిన్న విషయాన్ని మీతో నేను చెప్పి ఆరాధన క్రమంలోకి ముందుకు నడవటానికి ప్రయత్నం చేస్తాను. గత వారంలో మీతో నేను పంచుకున్న వాక్యాన్ని చెప్పడానికి సమయం లేదు, కానీ ఒక చిన్న విషయాన్ని మీతో నేను పంచుకోవటానికి ఇష్టపడుతున్నాను. దయతో కొంచెం శ్రద్ధగా మీరు వినటానికి ప్రయత్నం చేయండి. గత వారంలో మనము ఒక వాక్య భాగాన్ని ఆలోచన చేశాం. ఏ వాక్య భాగం అది అమ్మా? ఏ వాక్య భాగము అమ్మా? వాక్య వచనం ఏంటి? వాక్య వచనం ఏంటి? హెబ్రీలకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయం ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వచనాలు. రైట్. ఇందులో కొంత భాగాన్ని మనము ధ్యానం చేశాము. అందులో బోర్డు మీద రాయబడినట్లుగా అందువలన అని ప్రారంభించబడి అందువలన అని ప్రారంభించబడి మన దేవుడు దహించు అగ్ని అయి ఉన్నాడు అని ముగించబడే సమాచారంలో మూడు విషయాల్ని మనం ధ్యానం చేశాము. ఆ మూడు విషయాలు మీరు విన్నారని నేను నమ్ముతూ ఉన్నాను. మరొక వచనము, మరొక మాట నిలబడింది, అది నేను మీతో నేను పంచుకుంటాను. ఇప్పుడు నేను చెప్పినట్లుగా మిమ్మల్ని రాసుకోమన్నట్లుగా రాసుకున్న తర్వాత మనం ఏం చేయాలి అనే దాన్ని బట్టి నేను మీతో చెప్పింది ఏంటంటే, మరి మనం మనము మరొకరికి ఈ విషయాన్ని తెలియజేయడానికి ఉపయోగకరంగా ఉంటుంది. మొదటిది, మనము నిశ్చలమైన రాజ్యము రాజ్యము పొందాలి. అంటే దేవుడు ఆ రాజ్యం ఏంటో మనకు తెలియజేశాడు, ఉంటేనే కదా పొందమని చెప్పేది. నిశ్చలమైన రాజ్యము పొందాలి, దైవ కృపను కలిగి ఏం చేయాలన్నాడు? ఏం చేయాలంటే దైవ కృప కలిగి ఏం చేయాలమ్మా? వినయ భయభక్తులతో దేవునికి ఏం ఎలాంటి సేవ చేయాలంట? ఏంటి సేవ? దేవునికి వినయ భక్తులతో. ఎప్పుడు? నిశ్చలమైన రాజ్యము పొందిన మనము, దైవ కృపను పొందిన మనము ఏం చేయాలంట? వినయ భయభక్తులతో దేవునికి ప్రీతికరమైన సేవ చేయుదుము. దేవునికి ఎలాంటి సేవ చేయాలంటమ్మా? ప్రీతికరమైనదంటే అమ్మా, ప్రీతికరమైనదంటే ఆయనకి ఇష్టమైన సేవ చేయాలి. ఇప్పుడు ఎవరు చేయాలి? ఎవరు చేయాలమ్మా సేవ? ఎవరు చేయాలి అంటే సర్వసాధారణంగా చెప్పే మాట ఏంటంటే వాక్యం చెప్పేటోళ్ళు సేవ చేయాలండి. మరి మీరంతా ఏం చేయాలి?
ఇప్పుడు ఈ దేవుడు అందరినీ శిష్యులు చేయమన్నాడా, పురుషులనే శిష్యులుగా చేయమన్నాడా? మీరు వెళ్ళి సమస్త జనులను, సమస్త జనులలో స్త్రీలు పురుషులు ఉన్నారా? దాసుడని, స్వతంత్రుడని, స్త్రీ అని, పురుషుడని, ఈ భేదము లేనప్పుడు సేవ ఎవరు చేయాలి? ఏమా ఎవరు చేయాలి? అందరము చేయాలి. ఇప్పుడు అందరం చేస్తేనే కదా పని పరిపూర్ణమయ్యేది. తలా ఒక చేయండి అంటాం, ఎందుకు? ఆ పని సంపూర్ణం కావాలి. దేవుని యొక్క పిల్లలు, దేవుని కుటుంబము, దేవుని సంఘము ఈరోజు తమ యొక్క ఆత్మీయతలో దేవుడు కోరుకున్న స్థితిని పరిపూర్ణంగా పొంది ఆయన యొక్క దైవకృపను చేరుకోవాలి అంటే, లేక ఆయన చూపిన గమ్యానికి మనం చేరాలి అంటే, ఇదిగో ఆయనకు వినయ భక్తులతో ప్రీతికరమైన సేవ చేయాలి. ప్రీతికరమైన సేవ అంటే ఇష్టమైన సేవ, ఆయన కోరుకున్న సేవ, మనం కోరుకున్నది కాదు సేవ. ఈరోజు మనుషులు కోరుకొని నేను నేను సేవ చేస్తున్నాను అంటారు. మన సేవ కొద్ది రోజులే ఉంటుంది, ఎంతసేపు ఉంటుందో తెలియదు మనకి. ఈరోజు చాలామంది సేవ అంటే ఏమనుకుంటున్నారా అంటే వారి ఇష్టానుసారంగా తమ అనుకున్నది సేవ అనుకుంటున్నారు. సపోజ్ చెప్పాలి అంటే ఒక మందిరం కట్టించడం సేవ అనుకుంటున్నారు కదా, ఒక బిల్డింగ్ కట్టించి అక్కడికి పది మందిని కూడేయటం సేవ అనుకుంటున్నారు, లేదా మరొకరు మరొకరి దగ్గర నుంచి మరొక చోటికి మనుషులను తరలించటము సేవ అనుకుంటున్నారు. ఈరోజు చాలామంది అది సేవ అనుకుంటున్నారు. ఈరోజు నిజంగా సేవ ఏంటంటే లోకములో ఉన్న వారిని దేవుని దగ్గరికి నడిపించటమే సేవ. లోకములో ఉన్న వారిని దేవుని దగ్గరికి నడిపించాలి. ఎలాగ నడిపించాలి? మనం ఎలాగ నడిపించుతామంటే, ఇదిగో ఇప్పుడు మనకు అన్నగారు చెప్పారే, యేసు రక్తము ఇలాగ ఉందండి, అది ఎలా ఉంటుందో, దానివల్ల ప్రతిఫలం ఏంటో ఇదండి అని మనం గిన చెప్పగలిగితే, మన గురించి చెప్పటం కాదు. సేవ అంటే ఎవరి గురించి చెప్పాలి? ఆయనను గురించి చెప్పాలి. ఆయన యొక్క గుణాతిశయములను మనము ప్రచురం చేయాలి, అది సేవ. ఈరోజు చాలామంది సేవకులు తమ సేవా విధానాన్ని తప్పిపోయినట్లుగా మనం చూస్తున్నాం. నేను ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. వాస్తవంగా ఒక మనిషి చేపలు పట్టాలంటే ఎక్కడ పట్టాలి? ఎక్కడ పట్టాలమ్మా? ఏ ఎక్కడమ్మా? చెరువులో పట్టాలి, లేదా కాలువలో పట్టాలి, నదిలో పట్టాలి, లేదా సముద్రంలో చేపలు పట్టాలి. ఈరోజు చేపలు ఎక్కడ పడుతున్నారో తెలుసా? చెప్పండి. సేవకులు చేపలు ఎక్కడ పడుతున్నారు? అసలు సేవకుడు లోకంలోనికి వెళ్ళి దేవుని సువార్తను ప్రకటించాలి అని చెప్తే ఈరోజు సేవకుడు ఎక్కడ వలలు పడుతున్నాడు అంటే పట్టిన చేపల్లో బుట్టలో చేపలు పడుతున్నారు.
అర్థమవుతుంది అనుకుంటాను మీకు. ఈరోజు సేవకులు ఒకంత దేవునికి ప్రీతికరమైన సేవ చేయలేని పరిస్థితి. నలుగురు రావాలంటే ఏం చేయాలి? మరొక సంఘం నుంచి మరొక సంఘానికి వాళ్ళని తీసుకెళ్ళాలి. అక్కడికి ఎందుకు పోతారు, అక్కడ బాగుండదని చెప్పే సేవకులు లేకపోలేదు. ఇప్పుడు దేవుడు కోరుకుంటున్నది ఏంటంటే వినయ భక్తులతో దేవునికి ప్రీతికరమైన సేవ చేయాలి. మనమందరము చేయాలి. నేను ఒక్కడిని కాదు, అన్న ఒక్కడే కాదు, ఇక్కడ నిలబడి వాక్యం చెప్పేటోళ్ళే కాదు, అందరము చేయాలి. ఎప్పుడు చేస్తాము? మనకు వినయము భయభక్తులు కలిగితే చేస్తాం. అయ్యో నేను క్రీస్తును ప్రకటించాలి. పౌలు గారు అంటాడు, అయ్యో నేను ప్రకటించకపోతే, ఏమన్నాడు? నేను ఆయనను ప్రకటించకపోతే, నేను సువార్తను మోయకపోతే, సువార్తను ప్రకటించకపోతే ఏమన్నాడు? నాకు శ్రమ అన్నాడు. ఎంతమందిని అలాంటి బాధ్యత కలిగి భారం కలిగి సేవ చేస్తున్నాం? ఎంతమందికి మనం దేవుని గురించి మాట్లాడుతున్నాం? మనతో ఉన్న వారితో దేవుడు కోరుకుంటున్నది అదే, నశించిపోతున్న వారిని దేవుని చెంతకు నడిపించాలి అంటే ఎంతమందికి మనం ప్రభువుని గురించి మాట్లాడగలుగుతున్నాం? వారంలో ఒకరినైనా మా సందర్శిస్తున్నామా? నువ్వు వారంలో ఒకరిని సందర్శించు, వారు రక్షించబడాలని కాదు, వారికి నువ్వు ప్రభువుని పరిచయం చేయి. ప్రభు మార్చే పని ప్రభువుది, పరిచయం చేసే పని మనది. మనం పరిచయస్తులమే. మార్చగలిగిన వాడు, వారిని సన్నిధికి, ఆయన సన్నిధికి చేర్చుకోగలిగిన వాడు ఆయనే. మన పని ఏంటంటే ప్రకటించటమే. అందుకే పౌలు గారు అన్నాడు, నేను సువార్తను ప్రకటించకపోతే నాకు శ్రమ. ఆ భయముతో, ఆ వినయముతో ఆయన సేవ చేసి పలుమార్లు ప్రయాణము, చెప్పలేనంత దూరము ప్రయాణం చేసి ఆయన అనేక సంఘాలను దర్శించి తన పనిని ముగించాడు. అది ప్రీతికరమైన సేవ. అపోస్తుల కార్యము, అపోస్తులైన పౌలు పన్నెండో అధ్యాయము రోమీయులకు రాసిన పత్రికలో మరొక మాట అన్నాడు. ఏమంటే ప్రీతికరమైన సేవ పన్నెండో అధ్యాయం మొదటి వచనంలో రోమీయులకు రాసిన పత్రికలో యుక్ యుక్తమైన సేవ అన్నాడు.
కాబట్టి సహోదరు
ప్రీతికరమైన సేవ ఎలా చేస్తామంటే వినయ భక్తులతో చేస్తాము. యుక్తమైన సేవ అని రాశాడు. కాబట్టి సహోదరులారా అనుకూలమును, చదవాలమ్మా, సహోదరులారా పరిశుద్ధమును దేవునికి అనుకూలమునైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడి.
సహోదరులారా, పరిశుద్ధ దేవునికి అనుకూలమైన సజీవ యాగ శరీరం ఆయనకు కొనుడని దేవుని వాత్సల్యమును
దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మును బతిమాలు కొనుచున్నాను.
ఇటు సేవ మీకు యుక్తమైనది.
యుక్తమైన సేవ. ఎట్టి సేవ అంట? మనల్ని మనము ఆయనకు సజీవ యాగముగా సమర్పించుకోవటం.
జీవించువాడు నేను కాను. పౌలు గారు అన్నారు కదా, జీవించువాడను నేను కాను. నేను అనుకుంటున్నారేమో, నేను కాదు, క్రీస్తే నా యందుండి జీవించుచున్నాడు. అందుకే ఆయన అన్నాడు, నా మట్టుకు బ్రతుకుట క్రీస్తు అన్నాడు, చావైతే లాభం అన్నాడు. ఎందుకన్నాడు? ఈ శరీరాన్ని, ఈ సమస్తాన్ని, ఈ దేహాన్ని ఆయనకు సమర్పించుకున్నాడు కనుకని ఆయన అంటున్నాడు, అట్టి సేవ మనకు యుక్తమైంది. మొదటిది ప్రీతికరమైనదైతే రెండవది యుక్తమైన సేవ చేయాలి. యుక్తమైన సేవ ఎప్పుడు చేస్తామంటే, మనం బయలుదేరేటప్పుడు ప్రభువా నేను వెళ్తున్నాను, నన్ను నడిపించు వాడవు నీవే, నన్ను దరి చేర్చగలిగిన వాడవు నీవే, నేనేమేమి మాట్లాడాలనో నేను నేను సేవ చేయాలి. ఈరోజు ప్రతి క్రైస్తవుడు ఒక ఎయిమ్ పెట్టుకొని ముందుకు నడవాలి, ఒక గురి పెట్టుకొని ముందుకు నడవాలి. ఈరోజు దేవుడు నిన్ను రక్షించాడంటే నిన్ను ఒక్కరినే పరలోకానికి తీసుకెళ్ళటానికి కాదు ఆయన రక్షించుకున్నది. ఆయన మనలను చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన వెలుగులోనికి పిలిచాడు అంటే నువ్వు ఒక్కడి వస్తే చాలు అనటానికి కాదు దేవుడు నిన్ను పిలుచుకున్నది. నీతో ఉన్న వారిని నువ్వు ప్రభు దగ్గరికి నడిపిస్తావనే ధైర్యం ఆయనకి, నమ్మకం ఆయనకి. మన మీద ఆయన నమ్మకం ఎంత అంటే, బా నేను రక్షించుకున్నాను కనుక వీళ్ళు ఇంకా నా పొలంలో నా నా పని అంతా వీళ్ళు చేయగలరు అనే ధైర్యం అయింది. ఈరోజు మనము ఆ స్థితిని కలిగి జీవించాలి దేవుని పిల్లలుగా. యుక్తమైన సేవ చేయాలి. అది ఎలా చేయాలి? ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం ఏడవ వచనంలో రాయబడిన మాట. ఆరో అధ్యాయం ఏడవ వచనం ఎఫెసీయులకు రాసిన పత్రికలో ఆ మాట చూస్తారా?
మనుషులను చేసినట్టు కాక ప్రభువునకు చేసినట్టే
ప్రభువునకు చేసినట్టే.
ఇష్టపూర్వకంగా సేవ చేయుడి.
మనం చేసే సేవ ఎలా చేయాలంటే మనుషులను మభ్యపెట్టేదిగా ఉండకూడదు, మనుషులను మాయ చేసేదిగా ఉండకూడదు, మనుషులను మరో మరొక స్థితిలోకి తీసుకువెళ్ళేదిగా ఉండకూడదు. ఎలా ఉండాలి అంటే ఇష్టపూర్వకంగా ఉండాలి. అది ఎలా ఎప్పుడు ఉంటుంది అంటే ప్రభువునకు చేసినట్టు, నేను ప్రభు సేవ చేస్తున్నాను అని చేయాలి. నేను ప్రభు సేవ చేస్తున్న ప్రభువునకు చేసినట్లే మనం సేవ చేయాలి. దాన్ని ఏమన్నాడంటే ఇష్టపూర్వకమైన సేవ. కష్టపడి పనిచేస్తున్నానండి, కష్టపడి సేవ చేస్తున్నానండి అని మనం చెప్పుకునే వాళ్ళు లేకపోలేదు. కష్టపడి చేస్తే కష్టమే ఉంటుంది, ఇష్టపడి చేస్తే కష్టమైన చాలా సులభంగా దేవుని పని జరుగుతుంది. అందుకే దేవుడు మనల్ని కష్టపెట్టాలనుకోవటం లేదు, మనము ఇష్టపడి ఆయన సేవ చేయాలి. అప్పుడు మనము దేవుని సేవను మనము చేయగలం. కనుక మీరు ఈ విషయాల్ని మీ మనసులో ఉంచుకోవాలి. ఈ రెండు వచనాలు మీరు రాసుకోండి చాలు. రోమీయులకు రాసిన పత్రిక ఏడవ అధ్యాయం ఆరో వచనం. ఇది ఇక్కడ ఏమన్నాడంటే ఆత్మానుసారమైన సేవ అని చెప్పాడు. తర్వాత లూకా సువార్త ఒకటో అధ్యాయం ఇరవై మూడవ వచనంలో పరిపూర్ణమైన సేవ అని రాశాడు. ఇక్కడ దేవుని యొక్క సేవా విధానాన్ని దేవుని పిల్లలుగా మనము ఏ విధంగా చేస్తే ఆయన మనమల్ని తననుకున్న సాధనాలుగా మారుస్తాడో ఈ వచన భాగ సారాంశం. ఏ వచన భాగము? హెబ్రీలకు రాసిన పత్రిక పన్నెండు అధ్యాయం ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వచనాల సారాంశం ఏంటంటే, మనము నిశ్చలమైన రాజ్యము పొంది దైవకృప కలిగి దేవునికి ప్రీతికరమైన సేవ చేద్దాము. మన దేవుడు ఎలాంటి వాడంటమ్మా? ఎలాంటి వాడు? దహించు అగ్ని వంటి వాడు. అగ్నికున్న గుణాలు గతంలో మీతో ముచ్చటించాను. అగ్నికున్న గుణ గుణాలు ఏంటో మీతో ముచ్చటించాను. దేవుడు అగ్ని వంటి వాడు. అగ్ని ఏం చేయగలదు? బూడిద చేయగలదు. అగ్ని ఆయుధముగా మార్చగలదు. నువ్వు నేను దేవుని చేతిలో ఆయుధములుగా మారిపోదాం. ఆయన మనమల్ని వాడుకునే ఆయుధములుగా మారుదాం. మనమల్ని ఈ లోకములో ఆయన కొరకు కోత చేసే కొడవళ్ళుగా మారుదాం. దేవుడు మనమల్ని ఆయన కృపలో వర్ధిల్లింపజేసి నడిపిస్తాడు. దేవుని కృప మనందరికీ తోడయుండునుగాక. ఆమేన్. శ్రద్ధగా విన్న మీ అందరికీ నా ప్రత్యేకమైన వందనాలు. మీరందరూ కూడా వారానికి ఒకరికి సువార్తను తెలియజేయండి. వారానికి ఒకరికి దేవుని సువార్తను తెలియజేయండి. ఏమైతే విన్నారో, మీరు ఏదైతే గమనించారో, ఏదైతే మనసులో ఉంచుకున్నారో దాన్ని మరొకరికి తెలియచేయటానికి ప్రయత్నం చేయండి. దేవుడు ఆ పనిని, మిగతా పనిని ఆయన జరిగిస్తాడు. అట్టి స్థితి దేవుడు మనందరికీ కలిగించునుగాక. ఆమేన్. ముందుకెళ్దాం. ఒక ఇద్దరు లేక ముగ్గురు రొట్టె కొరకు, ద్రాక్షరసం కొరకు, అనగా ప్రభు బల్ల కొరకు స్తుతులు చెల్లించండి. కార్యక్రమంలో ముందుకు నడుద్దాం.